మా ప్రియతమ నేత అయినటువంటి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ముఖ్య మహిళగా పేరుగాంచి ప్రపంచవ్యాప్తంగా గొప్ప ప్రధాని అని కీర్తింపబడి ఈ దేశం యొక్క అభివృద్ధిలో తనదైన ముద్ర వేసి ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అనే విధంగా మూడు సార్లు ప్రధానిగా పనిచేశారు, నాలుగు సార్లు ప్రధానిగా పనిచేశారు. అయితే ఇవాళ కొంతమంది మూడోసారి ప్రధాని అయ్యేటప్పటికి ఓ జబ్బలు చరుచుకుంటున్నారు. మా కాంగ్రెస్ ఫ్యామిలీలో నెహ్రూ గారు పదిహేడు సంవత్సరాలు ప్రధానిగా చేశారు. మా ఇందిరమ్మ నాలుగు సార్లు ప్రధానిగా చేసింది. మేమేనారు జబ్బలు చరుచుకుని గొప్పలకు పోలా. ఈ దేశ సేవలో తరించిన వాళ్ళు మా అధినాయకులందరూ కూడా. అంచేత ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ముఖ్య విషయం మీ దృష్టికి తీసుకొస్తాను. నిన్న సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీ, ఈయన గతంలో bjp రాష్ట్ర అధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఆయన మాట్లాడుతూ ఓట్ చోర్ ఫెయిల్ అయిందని రాహుల్ గాంధీ గారి విషయంలో కొన్ని అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది నిన్న ప్రెస్లో. ఈ సందర్భంగా చెప్తున్నాను, అయ్యా సోము వీర్రాజు గారు, మీరు కూడా పోటీ చేశారు గతంలో. ఏ గతంలో రిగ్గింగ్లు జరగలేదా? గతంలో దొంగ ఓట్లు పడలేదా? ఇవన్నీ మీరు మీకు తెలిసిన విషయాలే. ఓటు చోరు జరగలేదంటున్నారు. దానికి ఉదాహరణగా మీరు బీహార్ ఫలితాన్ని చూపిస్తున్నారు. అక్కడ ఏ విధంగా ఫలితాలు తారుమారయ్యాయో మీరు ఒక్కసారి విశ్లేషణ చేస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ అన్న ఓట్లు ఏడు ఏడు కోట్ల నలభై రెండు లక్షలు, కౌంటింగ్ అయిన ఓట్లు ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు. అంటే ఉన్న ఓట్ల కంటే ఎక్కువ అవుతుందా? అరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతము పోలింగ్ అయితే సుమారు ఐదు కోట్ల చిల్లరి పోలింగ్ అవ్వాల్సి ఉన్నాయి. మరి కౌంటింగ్ లో ఏడు లక్షల నలభై ఐదు ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు ఎలా వచ్చినాయి? ఫ్రాడ్ జరగట్లేదా? మీరు బూత్ ఏజెంట్ల గురించి లేకపోతే ఇతర ఇతర ఏయో మాట్లాడుతున్నారు. అది మా చిన్నప్పటి నుంచి మేమంతా చూసిన వాళ్ళే, మీరు చూసిన వాళ్ళే, రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. సిస్టమ్ ఎలా ఉంటుందో, జరిగేది ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. మా రాహుల్ గాంధీ గారిని విమర్శించే స్థాయి మీది కాదు. ఎందువరకంటే మీకేం తెలుసు? ఆ పార్టీ అధ్యక్షురాలు సోనియమ్మ అని ఆయన మాట్లాడడం జరిగింది. ఎస్, మాకు సోనియమ్మ అధినేతే, కానీ మా పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారు ఆ మాత్రం కూడా తెలియదు మీకు. ఏదేదో మాట్లాడేస్తే అట్లా.
ఓటు చోరీ జరిగిందనేది ప్రజలు నమ్ముతున్నారు. వాళ్ళ బీహార్ ఫలితాలు కూడా మీరు తారుమారు చేసి ఈవీఎంలు ఉన్నంత వరకు ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయనే మేము ఈవీఎంలను మార్చమని, బ్యాలెట్ సిస్టమ్ పెట్టమని మేము ఫైట్ చేయడం జరుగుతుంది. అంచేత ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, అయ్యా వీర్రాజు గారు, సమయం పాటించండి, విమర్శ సహేతుకంగా ఉండాలి కానీ వ్యక్తిగతంగా మీరు రాకూడదు. మా రాహుల్ గాంధీ గారిని అంటే మేము ఏ రకంగానూ సహించమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా ఇందిరమ్మకి మరొక్కసారి జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి bjp పార్టీ జూబ్లీ ఎన్నికల్లో డిపాజిట్ వెళ్ళిపోయింది, జూబ్లీ ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోయింది. దీని మీద సోము వీర్రాజు గారు ఏం మాట్లాడతారు? రెండు, అసలు ఉన్న ఓట్లే ఏడు లక్షల ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు అయితే పోలింగ్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందా? పోలింగ్ ఏమో అరవై ఏడు శాతం చెప్పారు కదా, అలా అయితే ఐదు లక్షల యాభై ఐదు కోట్ల యాభై లక్షలు జరగాలి కదా. దీన్ని బట్టి ఏ రకంగా ఈవీఎం చోరీ జరుగుతుందో, ఓటు చోరీ జరుగుతుందో ప్రజలందరూ గుర్తిస్తున్నారు. నగ్గడం అనేది మీరు మీ అధికారంతో, మీకున్న అధికార మదంతో మీరు ఉన్నటువంటి వ్యవస్థను చేతులు పెట్టి జరుగుతుంది అన్న విషయం దేశ ప్రజలందరూ గుర్తించారు. ఇదే ఇందిరాగాంధీ ఈ యాక్చువల్గా ఈ ఈవీఎం సిస్టమ్ అనేది కాంగ్రెస్ పార్టీ వచ్చిందే, కానీ ఆనాడు సవ్యంగా జరిగి ఉండకపోతే ఈ రోజు మీరు అధికారంలో ఉండేవాళ్ళు కాదు. కానీ ఈరోజు ఏ రాష్ట్రంలో ఎన్నికైనా సరే bjp పార్టీ ఎందుకు అధికారంలోకి వస్తుంది అంటే అక్కడ ఓట్లు వేసిన దానికంటే thirty percent twenty to thirty percent ఓట్లు వాళ్ళకి కావాల్సిన విధంగా ప్రింట్ అయిపోతున్నాయి దాంట్లో. ఇది ఓపెన్ గా అవుతుంది విషయం. ఈ విషయం మీద వేరే మనం ఒకసారి పోరాటం చేస్తాం, కాంగ్రెస్ పార్టీ చేస్తాం, నిరంతరం చేస్తాం కూడా వచ్చే వరకు. పోతే నిన్న జరిగిన ఎన్కౌంటర్, మోదీ గారు, అమిత్ షా గారు ఈ అదానీలకి అంబానీలకి మైన్స్ ని కట్టబెట్టడం కోసం మన్యంలో పోరాటం చేస్తున్న పోరాట యోధుల్ని ప్రతిబంధించాలి, రెండు వేల ఇరవై ఆరు కల్లా మొత్తం నక్సలిజాన్ని మాపేయాలి అనేటువంటి సంకల్పంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన్యంలో ఉన్నటువంటి మైన్స్ ని వాళ్ళు దోచిపెట్టడం కోసం. ఇది వెరీ క్లియర్. వాళ్ళు యాక్చువల్ చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్ లో కానీ ఎక్కడైనా కానీ యాక్టివిటీస్ కూడా చాలా తగ్గిపోయినాయి. కేవలం ఒక పట్టుదలతోని సమూలంగా మొత్తం అందరినీ చంపేయడానికి కుదిరించడంతోనే ఈ ఎన్కౌంటర్ జరుగుతుంది తప్ప దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మైన్స్ ఇప్పటికే అదాని గ్రూప్ కి ఇరవై రెండు లక్షల హెక్టార్లు మైన్ ని ఆల్రెడీ అదాని గ్రూప్ కి ఇచ్చేశారు. ఈ అదాని గ్రూప్ వాళ్ళు బీహార్ లోను, ఒరిస్సాలోను, ఛత్తీస్గఢ్ లోను ల్యాండ్ ఎక్వైరీ చేస్తున్నారు. అంటే రెండు లక్షల ఎకరాలు, రెండు లక్షల హెక్టార్లు అంటే సుమారు ఐదు లక్షల ఎకరాలు. ఐదు లక్షల ఎకరాలని ఒకే కంపెనీకి ఎందుకు ఇవ్వాలి? గవర్నమెంట్ మైన్స్ మొత్తం తుడిచిపెట్టిపోయిన తర్వాత భావితరాల వాళ్ళకి ఏం మిగులుతుంది ఇక్కడ? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ముందు ముందు మేము కూడా ఈ విషయం గట్టిగా పోరాటం చేస్తాం. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ గారికి అందరూ జోహార్, జోహార్ ఇందిరాగాంధీ. భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి, ఉక్కు మహిళగా ప్రపంచ వ్యాప్తంగా పేరు తెచ్చుకున్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి కార్యక్రమం సందర్భంగా ఈ జాంపేట ఇందిరాగాంధీ గారి యొక్క విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరిలో ఉన్న నాయకులందరూ ఐక్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈవేళ మరి ఈ కార్యక్రమాన్ని మన కాటం రవి గారు, అలాగే మన రమేష్ గారు వీళ్ళంతా ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరినీ కూడా పిలిచి అందరికీ సముచిత స్థానం ఇచ్చి ఇక్కడ కార్యక్రమం చేసిన చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా ఇందిరాగాంధీ భారతదేశానికి ఎన్నో రకాలుగా సేవలు చేయడం జరిగింది. ఆవిడ చెప్పిన చేసినవి మనం కనుక తలుచుకుంటే టైం సరిపోదు. ఎందుకంటే బ్యాంకుల ప్రైవేటీకరణ, రాజభరణాల రద్దు, అలాగే గరీబీ హఠావో, ఇరవై సూత్రాల కార్యక్రమం, ఇలాగా భారతదేశానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఆవిడ ఒకటే స్లోగన్ గరీబీ హఠావో, పేదవాడిని గొప్పవాడిని చేయాలనేటువంటి ఒక నినాదంతో మరి ఇందిరాగాంధీ ముందుకెళ్ళి భారతదేశంలో తినడానికి తిండి లేక అనేక మంది చనిపోయేవారు స్వతంత్రానికి పూర్వం. కానీ ఆవిడ వచ్చిన తర్వాత తిండి అనేది కరువు లేకుండా అందరికీ కూడా మరి కపడా, మకాన్, అలాగే ఫుడ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి పేదల్ని రిచ్ చేయడానికి ఆవిడ సాయశక్తులా కృషి చేశారు. ఈవేళ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను ఒకటే చెప్తున్నా, మీరు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం కావాలి, మన రాష్ట్రం కూడా ఇందిరమ్మలాగా మన రాష్ట్రం కూడా మంచి పేదవారికి, మధ్యతరగతి వారికి అందరికీ కూడా మంచి ఉపయోగపడాలంటే వైఎస్ షర్మిల గారిని ముఖ్యమంత్రి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వైఎస్ షర్మిల గారు రాజన్న బిడ్డ. ఇందిరాగాంధీకి ఏవైతే పవర్ఫుల్ లక్ష్యాలు ఉన్నాయో అన్ని కూడా వైఎస్ షర్మిల గారికి ఉన్నాయి. ఈవేళ మన రాష్ట్రానికి మన వైఎస్ షర్మిల గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక పాలనలు కానీ, ఈ సెటిల్మెంట్లు కానీ అన్ని కూడా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి అందరినీ నేను కోరేది ఒకటే, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం కావాలంటే రాష్ట్రానికి షర్మిలమ్మని ముఖ్యమంత్రిగా చేయాలని కోరుతున్నా.
ఉక్కు మహిళ మాజీ ప్రధాని ఇందిరమ్మ గారి జయంతి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా నాయకులంతా కూడా మూకుమ్మడిగా వచ్చి కార్యకర్తలు సమ అందరితో కలిపి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
ఆవిడ కోసం ఈ దేశంలో అభివృద్ధి కానీ, ఒక ప్రాజెక్టులు కానీ, ఒక కంపెనీస్ కానీ ఈ దేశం అభివృద్ధి జరిగింది అంటే కేవలం ఇందిరమ్మ, ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఇందిరమ్మ వల్లే జరిగిందని అందరికీ తెలుసు. ఈ రోజు bjp అవాకులు చవాకులు పగులుతా ఉంది. ఆఖరి నెహ్రూని, ఇందిరమ్మని అందరినీ ఒక వెనక నుంచి ఒక బ్యాట్ చేసే ఒక కార్యక్రమం చేపట్టారు. ఈ రోజున ఒక మతతత్వంతో, ఒక ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి ఈ bjp కాంగ్రెస్ కి ఎప్పుడు సాటి రాదు. ఈ దేశం అభివృద్ధి కానీ, ఈ దేశం పురోగతి కానీ, ఈ దేశం ఒక స్థాయిలో ఉందంటే ఈ రోజున ఆ ఫలాలు మీరు అనుభవిస్తా ఉన్నారు. ఇది కేవలం ఇందిరమ్మ, నెహ్రూజీ, పివి నరసింహారావు వీళ్ళంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా bjp నాయకులు తెలియజేసుకుంటా ఉన్నాం. జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ.